బెజవాడ అంటే మనకు టక్కును గుర్తొచ్చేది ఇంద్రకీలాద్రి. విజయవాడ వెళితే తప్పక దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్రంగా భక్తులు భావిస్తారు. అయితే అంతే భక్తి పారవస్యంతో ఇంద్రకీలాద్రి ఎదురుగా ఉన్న మరో కొండకు భక్తులు క్యూ కడుతున్నారు. ఇప్పుడు అక్కడ వెలసిన భూవరాహస్వామిని దర్శించుకోవడానికి భక్తులు ఎగబడుతున్నారు. అయితే ఇంతలా కీర్తించబడ్డానికి ఒక దేవరహస్యం దాగుంది అక్కడ. ఇంతకీ ఏంటది?
ఓం నమో భగవతే వరాహరూపాయ భూమిధారణాయ స్వాహ. ఇప్పుడు ఈ మంత్రం విజయకీలాద్రి కొండపై ప్రతిధ్వనిస్తోంది. ఈ మంత్రోపదేశం చేస్తూ ఆ వరాహస్వామిని దర్శించుకుని మనసులో కోరికను స్వామి ముందు పెడితే ఇట్టే తీరిపోతుందని భక్తకోటి నమ్ముతోంది. శ్రీ పెదజియార్ స్వామీజీ ఆలోచనతో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆలయ నిర్మాణం ప్రారంభమై శ్రీ చిన్నజియార్ స్వామీజీ మార్గదర్శనంలో పూర్తయింది. విజయకీలాద్రి మొత్తం తొమ్మిది ఆలయాల సముదాయం. అందులో ఎనిమిదవ ఆలయంగా భూవరాహ స్వామి కొలువై ఉన్నాడు. భూవరాహ స్వామిని దర్శించుకుంటే భూ సమస్యలు, ఆస్తి వివాదాల పరిష్కారమవుతుందని భక్తుల నమ్మకం. భూవరాహ స్వామి అంటే భూమికి అధిపతిగా పరిగణిస్తారు. ఆయన ఆశీస్సులు ఉంటే భూ సంబంధిత సమస్యలను తీర్చడంలో సహాయపడతాయని భక్తుల విశ్వాసం. అందుకే భక్తులు విజయకీలాద్రికి పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ముఖ్యంగా శనివారాలు, పౌర్ణమి, ఏకాదశి వంటి పవిత్ర దినాలలో ఆలయంలో జరిగే పూజలు, అభిషేకాలు, అర్చనలు భక్తులకు మానసిక శాంతిని, సమస్యల పరిష్కారానికి ధైర్యాన్ని అందిస్తాయని భావిస్తారు. భక్తులు కాస్త స్థలం కావాలన్నా, ఓ చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా తమ కోరికను భక్తితో స్వామి సన్నిధిలో విన్నవిస్తే చాలు, ఆయన కృపతో వెంటనే పరిష్కారం లభిస్తోందని భక్తులు చెబుతున్నారు. ఈ నమ్మకం ఆ నోటా ఈ నోటా నగరమంతా పాకి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా భక్తకోటి తరలివస్తోంది.
విజయవాడలో విజయకీలాద్రి అని ఒక చిన్న పర్వతం ఉందండి. ఆ పర్వతం మీద కొన్ని ఆలయాల్ని ప్రతిష్ఠ చేశారు అక్కడ. అందులో వరాహస్వామి వారు ఆయన ఉన్నారు. అక్కడ వరాహస్వామి వారిని మొక్కుకుంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తిపాస్తుల సమస్యలు తీరిపోతాయి. ఈయన దగ్గర మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే మన యొక్క క్రియాకలాపాలు పది రెట్లు ఇరవై రెట్లు పెరుగుతాయి.
విజయకీలాద్రిని అద్రిరాజంగా కూడా పిలుస్తారు. ఇది సమస్త దేవతల నివాసంగా ప్రసిద్ధికెక్కింది. అర్జునుడు తపస్సు చేసిన పుణ్యస్థలంగా పేరుగాంచింది. కొండకు మూడు వైపులా కృష్ణానది ప్రవాహం ఉండడంతో అత్యంత పవిత్రంగా భక్తులు భావిస్తారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో నీటి ప్రవాహం ఉంటే అది అపారమైన శుభ ఫలితాలను, సౌభాగ్యాన్ని తెస్తుంది. తిరుమలలో ఉత్తర దిశలో పుష్కరిణి, శ్రీరంగంలో మూడు వైపులా కావేరీ నది ఉండడంతో అవి అంత పవిత్రంగా విరాజిల్లుతున్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. విజయకీలాద్రి కూడా అంతటి పవిత్రమైనదని, ఇలా ఉండడం చాలా అరుదని, విజయకీలాద్రి రాష్ట్రానికి, దేశానికి సంక్షేమాన్ని, సమృద్ధిని తీసుకువస్తుందని చెబుతున్నారు పండితులు.
ఒక్క భూమికి సంబంధించిన సమస్యలు తగాదాలే కాదు, భూమిని కొనాలి అనుకునే వారికి వరాహస్వామిని దర్శించుకుంటే సమస్య త్వరగా పరిష్కారమవుతుందని భక్తులు నమ్ముతారు. అంతేకాదు, కొందరికి కుటుంబంలో పిల్లలే పెద్ద సమస్యగా ఉంటారు. అంటే చదవకుండా చెడు సావాసాలు, తగాదాలు తేవడం, చెడు అలవాట్లు, తల్లిదండ్రులను ఎదిరించడం, బాధించడం, ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే తల్లిదండ్రులు వరాహస్వామికి, భూదేవికి నమస్కరించి వారి సంతానంలో ఎవరి వల్ల ఇబ్బందిగా ఉందో వారి పేరుతో స్వామిని దర్శించుకుంటే అన్ని శుభాలే కలుగుతాయని భక్తుల విశ్వాసం. భూవరాహ స్వామివారి జన్మ నక్షత్రం ఉత్తరాషాఢం సందర్భంగా జులై పన్నెండున అభిషేక మహోత్సవం, హోమం, కళ్యాణం జరగనుంది. దీంతో ఇప్పటి నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో విజయకీలాద్రికి క్యూ కడుతుండడం విశేషం.